హాయ్ అండి, మన చంద్రబాబు నాయుడు గారు డ్రోన్లు ఏదో డ్రోన్ తీసుకొచ్చి పైన అంబులెన్స్ లేక యూజ్ చేసుకుంటున్నారు అంటున్నారు.
హాయ్ సార్.
దాని గురించి మీరు ఏం మాట్లాడుతున్నారు?
అంటే డ్రోన్ అంబులెన్స్ అంటారు. సో ఇవి ఇతర రాష్ట్రాల్లోని కొన్ని కొన్ని దేశాల్లో కూడా ఇంప్లిమెంట్ చేశారు. అంటే కెమెరాస్ మన ఏవైతే అంబులెన్స్ ఉంటాయో అది ప్రథమ చికిత్స మాత్రమే. అంటే వెంట వెంటనే మన పేషెంట్లని అంటే అంబులెన్స్ లాగా కాకుండా డ్రోన్ అంబులెన్స్ అంటే రోడ్డు మార్గం రష్గా ఉన్నా సరే వెంటనే ట్రాఫిక్ లేకుండా పైనుంచి తీసుకెళ్లే విధానం అయితే ఇతర ఇతర దేశాల్లో జరుగుతుంది. దాన్ని డ్రోన్ అంబులెన్స్ అంటారు. సో ఈ డ్రోన్ అంబులెన్స్ అనేది మన రాష్ట్రంలో ఇంప్లిమెంట్ తీసుకొస్తానని చెప్తున్నారు. అది ఇంప్లిమెంట్ అయ్యేంతవరకు కూడా ఎంతవరకు తెలియదు. సో ఇంకో విషయం ఏంటంటే అది ఎక్కువ శాతం సిటీలోనే అయ్యే అవకాశం ఉంటుంది తప్ప ఏజెన్సీ ప్రాంతాల్లో కానీ గ్రామీణ ప్రాంతాల్లో కానీ డ్రోన్ అంబులెన్స్ పనిచేసే అవకాశాలు నాకున్న మెచ్యూరిటీకి తక్కువ.
అంటే ఫ్యూచర్లో ఈ డ్రోన్స్ ఇలా తిరగటం వల్ల ట్రాఫిక్ ఏమైనా ఏర్పడుతుంది అంటారా?
ట్రాఫిక్ ఉండదు కదా, పైన ఉంటుంది. సో
అంటే ఎక్కువైతే కదా డ్రోన్స్ సిస్టమ్ ఎక్కువైపోతే.
లేదు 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 అంటే ఇవేం ఇవి ఎందుకు తీసుకొచ్చారంటే చాలా అంటే వేరే దేశాల్లో ఇంప్లిమెంట్ చేశారు. సో మనం చంద్రబాబు నాయుడు గారి ఐడియాలజీ కూడా అలాగే ఉంటుంది. ఇతర దేశాల్లో ఉన్న కొన్ని అంశాలని మన దేశంలో ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నాలు చేస్తుంటారు. సో కొన్ని సక్సెస్ అవుతాయి, కొన్ని సక్సెస్ అవ్వవు. కానీ కొన్ని అంశాలని అది వైద్య సంబంధించిన అంశాలు కాబట్టి అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో మీరు చూడండి అంబులెన్స్ ట్రాఫిక్ జామ్ అయిపోవడం కానీ, లేకపోతే ఒక హార్ట్ని తీసుకెళ్లే టైంలో అది ఇదైపోవడం కానీ, లేకపోతే అవయవాలు దానాలు చేసినప్పుడు కానీ, సో ఇవన్నిటి కూడా ఈ డ్రోను అంబులెన్స్ చాలా ఎక్కువ ఉపయోగపడతాయి, వేగంగా షిఫ్ట్ చేసుకోవడానికి ఉపయోగపడతాయి. సో కానీ నిజంగా డ్రోన్ అంబులెన్స్ అంటే ఇంకా ఈ వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ ఉండవు, అదే ఇంప్లిమెంట్ అవుతుంది కొత్త విధానం అంటే అలా కాదు. కొన్ని అంశాలకు మాత్రమే డ్రోన్ అంబులెన్స్ ఉపయోగపడుతుంది.
అంటే ఇది వర్కౌట్ అయిందంటారా?
అంటే ఇతర దేశాల్లో వర్కౌట్ చేశారు, ఇతర దేశాల్లో కొన్ని దేశాల్లో వర్కౌట్ చేశారు. ఈ డ్రోన్ అంబులెన్స్ అన్ని అంశాలకి పనికిరాదు. కొన్ని కొన్ని మీకు చెప్పాం కదా అవయవాల దానికోసం కానీ కొన్ని కొన్ని అంశాల్లో పనికొస్తుంది. అది ఓన్లీ సిటీలోనే మాత్రమే ఎక్కువ ఉపయోగపడుతుంది. ఏజెన్సీలో మళ్ళీ అది డ్రోన్ అంబులెన్స్ ఉపయోగి ఉపయోగించే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి. అదంతా కూడా మనకి రిమోట్ కంట్రోల్తో ఉంటుంది కాబట్టి, సో ఏజెన్సీ ప్రాంతాల్లో సిగ్నల్స్ ఉండవు కాబట్టి అక్కడ అలాంటి వాతావరణం ఉండదు.
కాదండి, ఇప్పుడు ఏపీలో మొత్తం డబ్బులే లేవంటున్నారు కదా, బడ్జెట్ ఖజానాలో డబ్బులు ఖాళీ ఉందంటున్నారు. ఇలాంటివి పెట్టి జనం మీదే కదా వసూలు చేయాల్సింది, దీనివల్ల ఉపయోగం ఉంటుంది అంటారా?
అందుకే కదా PPP విధానం తీసుకొస్తారంటారు.
ఆ PPP విధానం మీరు ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అంటే PPP విధానం కొన్ని దేశాల్లో ఇంప్లిమెంట్ అవుతున్నా, కొన్ని రాష్ట్రాల్లో ఇంప్లిమెంట్ అవుతున్నా, ఇక్కడ మన తెలుగు రాష్ట్రాల్లో ఎందుకు దాని మీద వ్యతిరేకత వచ్చిందంటే ఈ యొక్క ప్రైవేటు యాజమాన్యాల పట్ల ప్రజలకి ట్రస్ట్ లేదు, నమ్మకం లేవు. ప్రైవేట్ మేనేజ్మెంట్ సిస్టమ్ల మీద ప్రజలకి నమ్మకం లేవు. ఇప్పుడు అమరావతిలో ఎవరైనా గవర్నమెంట్ వాళ్ళు టెండర్స్ వేసారా? కాదు.
మన పోలవరంలో ప్రైవేట్ గవర్నమెంట్ వాళ్ళు టెండర్స్ చేశారా? ప్రైవేట్ వాళ్ళే. సో ప్రతి అంశాన్ని కూడా గవర్నమెంట్ ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చే టెండర్స్ ఇస్తే చేస్తుంది. కానీ ఒక్క పీపీపీ అంటే ఈ మెడికల్ విధానాన్ని ఎందుకు వ్యతిరేకిస్తున్నారంటే మెడికల్ వ్యవస్థ మీద, ప్రైవేట్ మేనేజ్మెంట్ వ్యవస్థ మీద ప్రజలకి నమ్మకాలు లేవు. గవర్నమెంట్ ఎంత బడ్జెట్ కల్పించినా, ఎన్ని స్పెషాలిటీస్ వాళ్ళకి అన్ని స్పెషాలిటీస్ కల్పించి మళ్ళీ ప్రైవేట్ వ్యక్తులే మేనేజ్మెంట్ సిస్టమ్ అంటే గవర్నమెంట్ అన్ని స్పెషాలిటీస్ వాళ్ళు కల్పించి మళ్ళీ పెత్తనం అంతా కూడా ప్రైవేట్ వాళ్ళకే అంటే రేపొద్దున ఏవైతే హాస్పిటల్స్ అంటే సేవా దృక్పథం, హాస్పిటల్స్ అంటే ఏవైతే మనం మనం అనుకుంటామో అవి ఉండవు అన్నది ఇక్కడ ప్రధాన అంశం. ఈ పీపీపీ విధానం ఈ మెడికల్ వ్యవస్థ కాకుండా ఇంకో అంశంలో అయితే కనుక ప్రజలు వ్యతిరేకత చూపించే అవకాశాలు ఉండవు. సో ఇప్పుడు కేవలం జగన్మోహన్ రెడ్డి గారే పీపీపీ మీద పోరాడుతున్నారు అనుకుంటే భ్రమ. ప్రజల్లో కూడా కొంత దాని మీద వ్యతిరేకించే వాళ్ళు ఉన్నారు. ఆ అంశాన్ని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు, కోటి సంతకాలు చేశారు, అందులో సక్సెస్ అయ్యారు. ప్రభుత్వం కూడా బలంగా ఆ అంశాన్ని ప్రజెంట్ అయితే ఓల్డ్లో పెట్టింది. కొన్ని మార్పులు కూడా తీసుకొచ్చారు. గతంలో అంటే మెడికల్ సీట్లు సీట్ల విషయంలో కూడా రేపు మేనేజ్మెంట్ సీట్లు పెంచుకోవచ్చు. ఇప్పుడు ప్రభుత్వ భాగస్వామ్యంలో ఉంటారు, కానీ పూర్తిగా వాళ్ళ హ్యాండ్ వల్ల వాళ్ళు చెప్పినట్టే వింటారని గ్యారంటీ ఏంటి? అంటే వీళ్ళు చేసిన ఏవైతే లాంగ్ టైం అగ్రిమెంట్ చేసుకుంటారని అనుకున్నా సరే ప్రజలకి నమ్మకాలు లేవు. సో పూర్తిగా వాళ్ళకి ఇచ్చే బదులు అవే గవర్నమెంట్ వాళ్ళే ఈ మనకున్న హాస్పిటల్స్ని, మనకి విశాఖపట్నం కేజీహెచ్ హాస్పిటల్ కావచ్చు, మొన్న ఆయన చెప్పారు, మన పిఠాపురం వర్మ గారు కూడా చెప్పారు, కాకినాడలో కావచ్చు, రాజమండ్రిలో కావచ్చు, పిఠాపురంలో కావచ్చు, మెడికల్ మాఫియా అంతా ఈ రకంగా ఉందని ఆయన చెప్పారు. ఎలా ఏ రకంగా ఉందో ఆరోగ్యశ్రీ కార్డులో అలాగే నడుస్తుంది. అదేవిధంగా మన సీఎం రిలీఫ్ ఫండ్ కూడా అలాగే దుర్వినియోగం చేస్తున్నారని చెప్తున్నారు. సో ఈ వ్యవస్థల మీద ప్రజలకు నమ్మకాలు లేకపోవడం అవి వాస్తవాలని అందరికీ తెలుసు. రీసెంట్గా నేను రాజమండ్రిలో కూడా ఒక ఇన్సిడెంట్ జరిగింది. నేను అందరికి షేర్ చేశాను, ఆ పేరు గుర్తు రాలేదు కానీ హాస్పిటల్ పేరు రాజమండ్రిలో సేమ్ ఠాగూర్ సినిమా రిపీట్ అయింది. లక్ష డెబ్బై వేలు కట్టించుకొని వాళ్ళ మదర్ చనిపోతే కూడా లోపలికి ఎలవ్ చేయలేదు. ఆమె అమ్మ వాళ్ళ అక్క కువైట్ నుంచి డబ్బులు పంపిస్తే ఆ డబ్బులు తీసుకున్నా కానీ బాడీ ఇవ్వలేదు. సో అమ్మాయి నాకు హాస్పిటల్ రాజమండ్రిలో సంబంధించిన హాస్పిటల్ గుర్తు రావట్లేదు. సో ఈ మెడికల్ వ్యవస్థ అంతా కూడా మానవీయ కోణం మిస్ అయ్యి పూర్తిగా కమర్షియల్ కోణం ఉండడమే ఈ పీపీపీ విధానాన్ని ప్రజలు వ్యతిరేకిస్తారు. ఇంకా ఏ అంశమైనా సరే ప్రజలు స్వాగతిస్తారు. ఈ పీపీపీ మెడికల్ వివాదం విధానం అనేది చాలా సంవత్సరాలుగా వాళ్ళ నుంచి జరుగుతున్న నష్టాన్ని, దౌర్జన్యాన్ని, అన్యాయాన్ని ఏవైతే ఉందో ఇప్పుడు ఆరోగ్యశ్రీ కార్డు అంత ఆదరణ పొందడానికి కూడా ఒక కారణం ఏంటంటే వాళ్ళు చేస్తున్న వ్యవహార శైలికి పక్కన పెట్టి రాజశేఖర రెడ్డి గారు కొత్త విధానాన్ని తీసుకొచ్చి చూపించారు. కాబట్టి అది ఇంప్లి అది సక్సెస్ అవ్వడానికి ఇప్పుడు ఎన్టీ రామారావు గారు రెండు రూపాయల కిలో బియ్యం ఎలా సక్సెస్ అయింది? ఆ రోజు ఆరు రూపాయలు ఉన్న కిలో బియ్యం అది రెండు రూపాయలకి ఇచ్చారు కరువు టైంలో. అలాగే రాజశేఖర రెడ్డి గారు కూడా ఆరోగ్య వ్యవస్థ అంటే పూర్తిగా మెడికల్ వ్యవస్థ అంటే ఇలా డబ్బు ఉన్న వాళ్ళకే మాత్రమే అనే ఫీలింగ్ కాకుండా గవర్నమెంట్ నుంచి ఒక కార్డు తీసుకెళ్తే కూడా వైద్యం అంత ఫీలింగ్ కలిగించారు. అందుకే ఈ రెండు పథకాలు పబ్లిక్ అంత ఆదరణ పొందడానికి ఒక ప్రధానమైన కారణం.
ఇప్పుడు పథకాలు అన్ని ఎక్కువైపోయినాయి, జనం అంతా సోమరిపోతులని అన్నారు. ఇప్పుడు అన్ని ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకాలు కూడా ఇక్కడ కంటిన్యూ చేస్తున్నారు. ఇప్పుడు ఎందుకు సోమరి కాదు అని అంటున్నారు?
మీరే కదా, మీరు మీరు చేసిందే కదా. మీ రాజకీయ నాయకులే మాకు మమ్మల్ని ఆ రకమైన వాతావరణంలో తీసుకొచ్చారు. ఇప్పుడు రాజకీయ పార్టీలే కదా ప్రజల్ని ప్రజల్ని ప్రభుత్వాల మీద ఆధారపడేలాగా ఈ ఈ డెబ్బై తొమ్మిది ఎనభై అరవై తొమ్మిది డెబ్బై తొమ్మిది సంవత్సరాలు కూడా మీరు అలాగే చేశారు కదా. ప్రభుత్వాల మీద ప్రజలు ఆధారపడాలి, అప్పుడే ప్రజలు ప్రభుత్వాలకు ఓట్లేస్తారు. ప్రజల్ని వాళ్ళని ఇండివిజువల్గా నిలబెట్టే స్థాయి ప్రభుత్వాలు తీసుకుంటే వాళ్ళు ప్రభుత్వంతో రేపు డిపెండ్ అయ్యి ఉంటారు, ప్రభుత్వాల మీద ఆధారపడి ఉంటారు. అందుకే వీళ్ళని ప్రభుత్వాల మీద ఆధారపడేలాగా ఒక వ్యవస్థను క్రియేట్ చేసుకుని ఇగో ప్రతిదానికి ఎంత ఇస్తాం ఎంత ఇస్తాం. కానీ ఇక్కడ రెండు అంశాలు, సంక్షేమం ఒకటి, అభివృద్ధి ఒకటి. రెండు రెండు కళ్ళు లాంటివి. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కువ సంక్షేమం చేశారు, అభివృద్ధి అంశాలు కొంచెం తగ్గించారు. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు అభివృద్ధి అంశాన్ని ఎక్కువ తీసి చూపిస్తున్నారు, సంక్షేమాన్ని తగ్గిస్తున్నారు. కానీ రెండు రెండు కళ్ళు లాంటివి. ఎందుకంటే సంక్షేమం ఎంత ఇంపార్టెంటో అభివృద్ధి కూడా అంతే అంత. ఎందుకంటే వీళ్ళని ఈ స్థాయిలో ఉంచింది వాళ్ళే కాబట్టి వీళ్ళని అభివృద్ధి చేస్తూనే వాళ్ళని అభివృద్ధి చేయాలి. అంటే సంక్షేమం ఇస్తూనే అభివృద్ధి చేయాలి. కింది స్థాయిలో ఉన్న వాళ్ళని కూడా లిఫ్ట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళని ఈరోజు భారతదేశంలో సుమారుగా దారిద్ర్యరేఖ దిగువ చాలా ఎక్కువ మంది ఉన్నారని ఒక సర్వే రీసెంట్గా వచ్చింది. అంటే ఈ యొక్క రేషన్ బియ్యం తీసుకున్న వారి సంఖ్య చూస్తే దారిద్ర్యరేఖ దిగువ ఉన్న వాళ్ళకే రేషన్ బియ్యం ఇస్తారు. ఆ లిస్ట్ చూస్తే చాలా ఎక్కువగా ఉంది ఇంకా. అంటే బయట మనం అనుకున్న దానికన్నా ఎక్కువ ఉంది. అంటే
శ్రీలంక అయిపోద్దని ఇంతకుముందు చెప్పారు కదా, ఇప్పుడు శ్రీలంక అయిందంటారా ఆంధ్ర?
అక్కడ శ్రీలంక అయ్యే అవకాశం లేదు. సో శ్రీలంకకు ఉన్న వాతావరణం వేరు. ఒక దేశంలో ఏదో జరిగిందని ఇదే దేశంలో జరగదు. మీకు ప్రపంచం మొత్తం కూడా యువత ప్రభుత్వాల మీద తిరుగుబాటు చేయడం కానీ, ప్రభుత్వాలు క్వశ్చన్ చేయడం కానీ, రివర్స్ అవ్వడం జరుగుతుంది. మన దేశంలో జరుగుతుందా? అంత తక్కువ. సో మీకు ఇతర దేశాల మధ్య వాణిజ్య ఒప్పందాల మీద గొడవలు జరుగుతున్నాయి, చైనా ఇవి ఇతర దేశాల మీద. సో అలా మన దేశంలో జరుగుతుందా? జరుగుతుంది.
అంటే ఆల్రెడీ రెండు వేల రెండు లక్షల కోట్లు అప్పు చేశారు కదా బాబు గారు. ఈ పద్దెనిమిది నెలల్లోనే ఇన్ని లక్షల కోట్లు అప్పు చేశారు కదా.
ఆ మొన్న జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, మేము ఐదేళ్ళలో చేసిన అప్పులు చంద్రబాబు నాయుడు గారు రెండు సంవత్సరాల్లోనే చేశారు, సుమారుగా రెండు లక్షల కోట్ల వరకు చేసేశారు.
అవును.
మేము ఐదు సంవత్సరాలు చేస్తేనే అది పెద్దగా చూపించారు అని చెప్పారు. కానీ ఇక్కడ ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు చూపించగలుగుతున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు చూపించలేకపోయారు. కేవలం సంక్షేమ పథకాలు మాత్రమే చూపించారు. మిగతా మనకి విశాఖ స్టీల్ ప్లాంట్ కావచ్చు, పోలవరం కావచ్చు, అమరావతి కావచ్చు, ఇవన్నీ చూపించలేదు. ఇప్పుడు అమరావతి చేస్తున్నారు కాబట్టి కొంచెం ఆ పాజిటివ్ వాతావరణం అనేది కూటమి ప్రభుత్వం వైపు ఉంది.
పోలవరం ప్రాజెక్టు ఎంతవరకు ఆయన తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు? ఎంత శాతం
ఎంత శాతం అంటే వాస్తవంగా చెప్పాలంటే అంత వేగంగా తీసుకొచ్చారు అనడానికి లేదు, కానీ వాళ్ళ పాత్ర కూడా ఉంది, లేదనడానికి లేదు. కాకపోతే చెప్పిన దానికి వాళ్ళు ఆ టైం ఆఫ్ పీరియడ్లో చేసిన దానికి మ్యాచ్ అవ్వలేదు. సో ఒక మంత్రిగా ఉన్నప్పుడు అనిల్ కుమార్ గారు మాట్లాడినప్పుడు కూడా మేము చేసేస్తాం మేము చేసేస్తాం ఆ రకంగా వ్యవహరించుకోవాలి. అంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా కొంతమందికి ఎక్కువ అవకాశం ఇవ్వడం, మీరే పార్టీ బాధ్యతను చూసుకోవడం అన్న అంశం కూడా మైనస్ అయింది.
పోలవరం ప్రాజెక్టు ఇప్పుడు బాబు గారు హయాంలో ఆ, పూర్తవుతుందంటారా?
అంటే ఇరవై ఏడుకి పూర్తి చేస్తానని అన్నారు. సో మొన్న అయితే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వచ్చిన సిక్స్ మంత్స్కి వెయ్యి కోట్లు రిలీజ్ చేశారు ఎవరికి, నిర్వాసితులకి. సో ఇంకా పోలవరం నిర్వాసితులకి ఇంకా ఇవ్వాలి, ఇంకా ఇవ్వాల్సింది ఇంకా ఉంది. ఇంకా చంద్రబాబు నాయుడు చెప్పిందంటే ఈ నిర్వాసితులకి మేము పూర్తిగా నష్టపరిహారం చెల్లించిన తర్వాతే పోలవరం గేట్లు ఎత్తుతామని చెప్పారు. సో వాళ్ళకి ఇచ్చిన తర్వాతే ఇది క్లియర్ చేయాల్సిన అవసరం ఉంటుంది.
అంటే రెండు వేల ఇరవై తొమ్మిది కల్లా పూర్తి చేస్తారంటారా?
ఇరవై ఏడుకి మార్చికి చేస్తారని అన్నారు.
ఇరవై
ఎట్టి పరిస్థితుల్లో చేస్తామన్నారు, చెయ్యాలి. ఎందుకంటే ఈసారి గెలుపు అనేది, ఈసారి కూటమి గెలవడానికి కారణం ఏంటంటే అభివృద్ధి అంశాల మీద ప్రధానంగా గెలిచారు. రాష్ట్ర అంశాలు, అభివృద్ధి అంశాలు, ఈ రెండు అంశాల మీద గెలిచారు. కాబట్టి ఖచ్చితంగా ఈ ఇంప్లిమెంట్ విధానం చూపించాలి. అంటే ఏ రకమైన అభివృద్ధి చేసామని చూపించాలి. చూపించకపోతే మాత్రం అది గతంలాగా పాస్ చేయడానికి అవకాశాలు ఉండవు ఈ టైం ఈ టైం.
Thank you.